నమస్తే ఫ్రెండ్స్, నా పేరు poliraju Tentu. రీసెంట్గా RRB JE అన్ని ఎగ్జామ్స్ కూడా కంప్లీట్ అయ్యాయి. సో మీరందరూ బాగా రాశారు అనుకుంటున్నా. సో మనకి నెక్స్ట్ స్టెప్ అనేది RRB JE recruitment ప్రాసెస్లో సెకండ్ స్టెప్ అనేది స్టేజ్ 2. సో ఈ స్టేజ్ 2 ఎలా ప్రిపేర్ అవ్వాలి, సో ఆ ప్రిపరేషన్ అనేది ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. సో మనకి స్టేజ్ 2 అనేది 150 మార్క్స్ ఉంటాయి టోటల్. సో 50 అనేవి నాన్ టెక్నికల్ ఉంటాయి, రిమైనింగ్ 100 మార్క్స్ అనేవి టెక్నికల్ ఉంటాయి. సో ఈ నాన్ టెక్నికల్లో కూడా మనం 35 మార్క్స్ అనేది స్కోరింగ్ టాపిక్స్. ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఫిజిక్స్, కెమిస్ట్రీ ఆల్రెడీ మనకి CBT 1లో చదువుంటాం. సో సేమ్ సిలబస్ అనేది ఇప్పుడు CBT 2లో కూడా ఉంటుంది, బయాలజీ మాత్రం ఉండదు. సో ఫిజిక్స్, కెమిస్ట్రీ 15 మార్కులు, అలాగే బేసిక్ కంప్యూటర్స్ 10 మార్క్స్, ఇది చాలా ఈజీగా ఉంటుంది. అలాగే ఎన్విరాన్మెంటల్ స్టడీస్ ఇది ఒక 10 మార్క్స్ ఉంటాయి. సో ఈ 35 మార్క్స్ అనేవి మనకి స్కోరింగ్. అలాగే నెక్స్ట్ జనరల్ అవేర్నెస్ అనేవి 15 మార్క్స్ ఇస్తాడు. సో ఇది కొంచెం మనకి ఎక్స్పెక్ట్ చేయలేం కాబట్టి ఇది పక్కన పెట్టినా కానీ మనకి ఈ 35 మార్క్స్ అనేది మనం 30+ మనం స్కోర్ చేయొచ్చు మనం కరెక్ట్గా ప్లాన్ చేసుకుంటే. సో మనకి నాన్ టెక్నికల్ అనేవి టోటల్ 50 మార్క్స్, రిమైనింగ్ 100 మార్క్స్ అనేవి మన రెస్పెక్టివ్ టెక్నికల్ సబ్జెక్ట్స్. సో ఈ టెక్నికల్ సబ్జెక్ట్ అనేది మనకి డిసైడింగ్ ఫ్యాక్టర్. అందులో ఎక్కువ మార్కులు మనం స్కోర్ చేస్తేనే మనం ఫైనల్గా జాబు ఆ లిస్ట్లో మనం ఉంటాము. సో ఈ టెక్నికల్గా ఎలా ప్లాన్ చేసుకోవాలంటే మనకు ఆల్రెడీ మనకి సిలబస్ అనేది RRB JE ఆ నోటిఫికేషన్లో మనకి మెన్షన్ చేశాడు. ఫర్ ఎగ్జాంపుల్ mechanical అనుకోండి, 10 టాపిక్స్ వాడు మెన్షన్ చేశాడు సబ్జెక్ట్స్ అనేవి. సో మనం ఏం చేయాలంటే ఖచ్చితంగా మనం షార్ట్ నోట్స్ అయితే రాసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇంజనీరింగ్ మెకానిక్స్ మీరు చదువుతున్నారు అనుకోండి, ఆ ఇంజనీరింగ్ మెకానిక్స్ సిలబస్ మనకు మెన్షన్ చేశాడు. సో ఆ సిలబస్లో ఉన్న ప్రతి టాపిక్ కూడా మనం ప్రతి టాపిక్కి మినిమం ఒక 10 పాయింట్స్ లెక్క ఆ విధంగా మనము షార్ట్ నోట్స్ అనేది రాసుకోవాలి. అండ్ అగైన్ ఇందులో ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే మనం తక్కువ టైంలో అన్ని సబ్జెక్ట్స్ మనం కవర్ చేయాలి కాబట్టి ఒక సబ్జెక్ట్కి మ్యాక్సిమం 5 డేస్ దాటకూడదు. సో అలా మనం ప్లాన్ చేసుకోవాలి. ఎందుకంటే ఒక సబ్జెక్ట్ మీద మనం ఎక్కువ రోజులు మనం స్పెండ్ చేసామంటే అన్ని సబ్జెక్ట్స్ అనేది కవర్ చేయడం కష్టం. సో మనం వర్స్ట్ కేసులో ఒక మినిమం ఒక 50 డేస్ గ్యాప్ వస్తుంది అనుకుంటే ఒక 5 డేస్లో మనం ఒక సబ్జెక్ట్ అనేది కంప్లీట్ చేయాలి. సో అలా మనం ప్లాన్ చేసుకోవాలి. ఒక సబ్జెక్ట్ అనేది బేసిక్సే మనం కవర్ చేసి ఒక 5 డేస్లో మ్యాక్సిమం కంప్లీట్ అయిపోయేటట్లుగా మనం ప్లాన్ చేసుకోవాలి. అయితే ఈ టెక్నికల్ ప్రిపేర్ అవుతున్నప్పుడు బెస్ట్ మెథడ్ ఏంటంటే మనం సైమల్టేనియస్గా ప్యారలల్గా ఒక 2 సబ్జెక్ట్స్ are 3 subjects ప్యారలల్గా స్టార్ట్ చేయడం అనేది బెటర్. 1 by 1 subject, ఒక సబ్జెక్ట్ కంప్లీట్ అయిన తర్వాత ఇంకో సబ్జెక్టు ఈ విధంగా కాకుండా ప్యారలల్గా ఒక 2-3 సబ్జెక్ట్స్ స్టార్ట్ చేస్తే మనకి బెటర్. సో అందులో కూడా మనం బాగా మనకు వచ్చిన సబ్జెక్ట్, కాన్ఫిడెంట్గా ఉన్న సబ్జెక్ట్ ఒకటి స్టార్ట్ చేసుకొని టఫ్గా మనకు ఉన్న సబ్జెక్ట్ ఏదైనా ఉంటే అలా ప్యారల్గా మనం సైమల్టేనియస్గా స్టార్ట్ చేస్తే మనకి ఈజీ, మనకు ప్రిపరేషన్ అనేది కొంచెం బాగుంటుంది. అండ్ అగైన్ షార్ట్ నోట్స్ ఖచ్చితంగా రాసుకోండి, ఎందుకంటే మనకి రివిజన్కి షార్ట్ నోట్సే మనకి యూజ్ అవుద్ది.
సో ఇందులో ఇంపార్టెంట్ పాయింట్ ఇంకోటి ఏంటంటే, ఒక సబ్జెక్ట్ మనం ప్రిపేర్ అవుతున్నప్పుడు ఖచ్చితంగా ఆ సబ్జెక్ట్లో టాపిక్స్ అనేది రాసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక స్ట్రెంత్ ఆఫ్ మెటీరియల్ తీసుకుందాం. మెకానికల్ సివిల్ వాళ్ళు అయితే strength of material, for example మీరు స్ట్రెంత్ ఆఫ్ మెటీరియల్ మొత్తాన్ని ఒక 10 టాపిక్స్ లేకపోతే ఒక 15 టాపిక్స్ చేసుకుంటే ఆ టాపిక్ నేమ్స్ అనేవి రాసుకోండి. ఆల్రెడీ మనకి సిలబస్లో టాపిక్స్ మెన్షన్ చేశాడు. లేదు మనం ఆల్రెడీ గేట్ ఏదైనా ప్రిపేర్ అయ్యి ఉంటే అందులో మనకి వాళ్ళ నోట్స్ చెప్పిన ఆ టాపిక్స్ మీరు ఆ విధంగా రాసుకున్నా పర్వాలేదు. ఎన్ని టాపిక్స్ ఉంటే అన్ని టాపిక్స్, ఫర్ ఎగ్జాంపుల్ 10 టాపిక్స్ అనుకుంటే 10 టాపిక్స్ మీరు రాసుకొని ప్రతి టాపిక్కి మినిమం ఒక 20 బిట్స్ లెక్క మనం సాల్వ్ చేయాలి. సపోజ్ ఒక 10 టాపిక్స్ అనుకుంటే 10 20 200 బిట్స్ మనం సాల్వ్ చేస్తే ఆల్మోస్ట్ ఆ సిలబస్ మొత్తం ఫండమెంటల్స్ వరకు అయితే మనకి బాగానే కవర్ అవుతుంది. సో ఈ విధంగా 5 డేస్లో ఒక సబ్జెక్ట్ బేసిక్స్ మొత్తం మనం చదువుకొని మినిమం ఆ సబ్జెక్ట్కి సంబంధించి ఒక 200 బిట్స్ మనం సాల్వ్ చేస్తే మన ప్రిపరేషన్ అనేది బాగుంటుంది. సో అలాగే ఈ వీడియోలో మెకానికల్ సంబంధించి ఒక 10 టాపిక్స్ సబ్జెక్ట్స్ మనకి మెన్షన్ చేశాడు RRB JE నోటిఫికేషన్లో. సో అవి ఒకసారి 1 by 1 names చూద్దాం. సో ఫస్ట్ అనేది ఇంజనీరింగ్ మెకానిక్స్, దానికి సంబంధించి టాపిక్స్ అని ఇచ్చాడు. సో మీరు ఒక్కొక్క టాపిక్ దాని రిలేటెడ్ బేసిక్ కాన్సెప్ట్స్. సో మనకి ఇవి నోట్స్ దొరకడం కష్టం మనకి. సపోజ్ ప్రతి టాపిక్ సైడింగ్ ఉండి నోట్స్ దొరకడం కష్టం. సో మీ దగ్గర ఏ నోట్స్ ఉన్నా కానీ, ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా గేట్ నోట్స్ ఉన్నా కానీ, లేదా ఇన్స్టిట్యూట్ మెటీరియల్ నోట్స్ ఏదైనా ఉన్నా కానీ, డైరెక్ట్ ఈ టాపిక్లతో సంబంధం లేకుండా నోట్స్ అయితే ముందు చదివేయండి. చదివి ఒకసారి ఈ టాపిక్స్ అన్నీ చూసి ఆ నోట్స్లో ఈ టాపిక్స్ అన్నీ కవర్ అయ్యా లేవా చూసుకోండి. ఏదైనా ఒక టాపిక్ మిస్ అయి ఉంటే, ఫర్ ఎగ్జాంపుల్ డిఆలంబర్ట్స్ ప్రిన్సిపల్ అన్నాం. సపోజ్ మీరు చదువుతున్న నోట్స్లో ఆ ప్రిన్సిపల్ లేదనుకోండి, వాటి వరకు సపరేట్గా ఒక 10 పాయింట్స్ రాసుకోండి. సో అలా ఫస్ట్ మీ దగ్గర ఏ నోట్స్ ఉంటే ఆ నోట్స్ మీరు కంప్లీట్గా చదివి ఒక 2 days 3 days చదివి అగైన్ సిలబస్ చూసి ఏదైనా టాపిక్ మిస్ అయింది అనుకుంటే ఆ టాపిక్ వరకు ఒక 10 పాయింట్స్ అలా రాసుకోండి. సో ఈ విధంగా మనం ఒక టాపిక్ అనేది మ్యాక్సిమం 5 డేస్లో కంప్లీట్ చేసుకొని ఒక 100 to 200 bits complete చేస్తే ఆ టాపిక్ మీద మంచి గ్రిప్ వస్తుంది. సో అలా మనకు మెకానికల్కి అయితే టోటల్ 10 సబ్జెక్ట్స్ ఇచ్చాడు. Engineering mechanics, material science, strength of material, అలాగే ప్రొడక్షన్కి సంబంధించి మూడు సబ్ టాపిక్స్ కింద పెట్టాడు. Machining, welding, grinding and finishing process, అలాగే metrology, fluid mechanics and hydraulic machinery, industrial management, thermal engineering. అయితే మీరు ఈ టాపిక్స్ అబ్జర్వ్ చేస్తే థియరీ ఆఫ్ మెషిన్స్ ఎక్కడ లేదు. సో అలాగని అందులో బిట్స్ అడగడేమో అనుకోవద్దు, అందులో కూడా బిట్స్ వస్తుంటాయి. సో అందుకని ఏంటంటే ఫండమెంటల్ వరకు ఇంపార్టెంట్ ఏరియాస్ మనం కవర్ చేసుకొని, ఆ థియరీ ఆఫ్ మిషన్స్లో కూడా ఇంపార్టెంట్ ఏరియాస్ కవర్ చేసుకొని అందులో కూడా కొన్ని బిట్స్ చేస్తే మనకి ప్రిపరేషన్ అనేది బాగుంటుంది.
సో ఫైనల్గా చెప్పేది ఏంటంటే టెక్నికల్ అన్నింటికి కూడా సపరేట్గా ఖచ్చితంగా మనకి షార్ట్ నోట్స్ అయితే ఉండాలి. సో షార్ట్ నోట్స్ రాసుకొని కంప్లీట్గా ఫ్రీక్వెంట్గా మనం రివిజన్ చేస్తూ ఉండాలి. వీక్లీ వన్స్ అయినా కానీ మీరు రాసుకున్న నోట్స్ అనేది రివిజన్ చేస్తేనే టెక్నికల్ ఏరియాస్ అనేవి మీకు 50 డేస్లో కవర్ అవుతుంటాయి. అలాగే ఫిజిక్స్ కెమిస్ట్రీకి అయితే మీరు మళ్ళీ అగైన్ ఆల్రెడీ నా వీడియోస్ ఎవరైనా చూసుంటే అగైన్ మళ్ళీ మీరు నోట్స్ రాసుకోవాల్సిన అవసరం లేదు. బట్ వీడియోస్ మాత్రం మళ్ళీ అగైన్ మీరు వింటే కాన్సెప్ట్స్ అనేవి మీకు బాగా రివైజ్ అవుతూ ఉంటాయి. సో డైరెక్ట్గా మీరు వీడియో పెట్టుకొని మరీ స్లోగా అనిపిస్తే ఫాస్ట్గా 2x స్పీడ్లో పెట్టుకొని లేకపోతే 1.5x స్పీడ్లో పెట్టుకొని క్లాస్ మొత్తం వింటే మీకు కాన్సెప్ట్స్ అన్నీ కూడా రివైజ్ అవుతుంటాయి. సో ఆ విధంగా మీరు ఫాస్ట్గా సిలబస్ అనేది కంప్లీట్ చేయొచ్చు. సో ఇలా టెక్నికల్ నాన్ టెక్నికల్ మీరు ప్లాన్ చేసుకోండి. అగైన్ ఈ టెక్నికల్ సబ్జెక్ట్స్ mechanical సంబంధించి ఒక్కొక్క సబ్జెక్ట్ నుంచి ఏ ఏ టాపిక్స్ చదవాలి నేను సపరేట్గా మళ్ళీ వీడియోస్ పెడతాను. అలాగే బిట్స్ కూడా ఫస్ట్ అయితే నేను స్ట్రెంత్ ఆఫ్ మెటీరియల్ బిట్స్ కూడా స్టార్ట్ చేస్తాను. అలా ప్రతి సబ్జెక్ట్కి మ్యాక్సిమం నాకు ఎన్ని వీలైతే అన్ని మోస్ట్లీ సబ్జెక్ట్ సిలబస్ కవర్ చేయడానికి ట్రై చేస్తాను. ఓన్లీ బిట్స్ వరకు అయితే పెడతాను. థియరీ క్లాసులు చెప్పి ఇప్పుడు మనం సిలబస్ అంతా కవర్ చేయడం కష్టం. సో బిట్స్ వరకు అయితే నేను కొన్ని సబ్జెక్ట్స్కైనా నేను పెడతాను. So thank you friends, all the best. బాగా ప్రిపేర్ అవ్వండి. మీకు ఏ డౌట్స్ ఉన్నా కానీ నా టెలిగ్రామ్ ఛానల్ ఉంటుంది. మీరు ఏ మెకానికల్ కాన్సెప్ట్స్ అయినా ఎనీ డౌట్ ఉన్నా కానీ నాకు మీరు మెసేజ్ చేయొచ్చు, నేను రిప్లై ఇస్తాను. సో ఆల్ the best, బాగా ప్రిపేర్ అవ్వండి. Thank you friends, thank you for watching this video.